బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించినటువంటి పొత్తులు బీజేపీ అధిష్టానానికి ఇబ్బందికరంగా మారుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఈ నేపథ్యంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుందా? అదే అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇన్ఛార్జీల నియామకాన్ని భారతీయ జనతా పార్టీ పూర్తి చేసింది. అది కూడా కీలకమైనటువంటి ఇద్దరు నాయకుల్ని ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి సంబంధించి ప్రత్యేక సమన్వయకర్తలుగా, ముఖ్యంగా రాష్ట్ర వ్యవహారాల బీజేపీ వ్యవహారాల ఇన్ఛార్జీలుగా నియమించినటువంటి పరిస్థితి. వాళ్ళిద్దరూ ఎవరు, గత చరిత్ర ఏంటి, వాళ్ళ రాకతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యంగా బీజేపీ పాత్ర ఏ విధంగా మారబోతుంది, ఎందుకు వీరిద్దరినే ఎంచుకుంది అనేటువంటి అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఈరోజు రాష్ట్రాలకు సంబంధించి, ముఖ్యంగా మూడు రాష్ట్రాలకు సంబంధించి ఇన్ఛార్జీల నియామకాన్ని పూర్తి చేసింది. అధికారిక ప్రకటనను కూడా రిలీజ్ చేసింది. ఇది బీజేపీ కేంద్ర నాయకత్వం రిలీజ్ చేసినటువంటి ప్రకటన. ఇందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నియమించింది ఇద్దరు ఇన్ఛార్జీలని. అలానే హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాలకు కూడా ఇన్ఛార్జీల నియామకాన్ని పూర్తి చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వారిని చూద్దాం. ఫస్ట్గా ఇద్దరు ఇన్ఛార్జీలు నియమించింది. ఇద్దరు ఇన్ఛార్జీల్లో అరుణ్ సింగ్ ఒకరు. అరుణ్ సింగ్తో పాటు అరుణ్ సింగ్ ప్రస్తుతం రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శిగా భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. అలానే రాజ్యసభ సభ్యులుగా కూడా ఉన్నటువంటి వ్యక్తి అరుణ్ సింగ్. అలానే మరొక వ్యక్తి సింగ్ సిద్ధార్థనాథ్ సింహ్. సిద్ధార్థనాథ్ సింగ్ కూడా ఒక కీలకమైనటువంటి నాయకుడు. గతంలో ఉత్తరప్రదేశ్ మంత్రివర్గంలో, యోగి ఆదిత్యనాథ్ మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో ఎమ్మెల్యేగా, విధాయకగా ఉన్నటువంటి పరిస్థితి. గతంలో ఆయన ఆర్థిక మంత్రిగా, అక్కడ ఆరోగ్య శాఖ మంత్రిగా, అలానే ఎక్సైజ్ మినిస్టర్గా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది సిద్ధార్థనాథ్ సింగ్. ఎస్ఎన్ సింగ్ అనేటువంటి షార్ట్ నేమ్తో పిలిచేటువంటి ఈయన భారత మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి మనవడు కూడా. సో ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో ఆయనకు ఉన్నటువంటి పాత్ర చాలా కీలకమైనటువంటిది. అదే క్రమంలో వీరిని ఎందుకు ప్రత్యేకంగా నియమించింది అనేటువంటి అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా అరుణ్ సింగ్. అరుణ్ సింగ్ చూస్తే ఇప్పుడు కేంద్రంలో పార్టీకి సంబంధించి ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నాయకుడు. ఈయన గత చరిత్రను చూస్తే కనుక కీలకమైనటువంటి రాష్ట్రాలకి సంబంధించి సమన్వయకర్తగా, అది కూడా ఎన్నికల సమయంలో వ్యవహరించినటువంటి నాయకుడు. ప్రధానంగా రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించి గత మొన్న ఎన్నికలు జరిగినాయి ఈ మధ్య కాలంలోనే, అంటే రెండు వేల ఇరవై మూడులోనే ఎన్నికలు జరిగినాయి. అక్కడ పార్టీ అధికారంలోకి రావడానికి ఒక కీలక పాత్ర పోషించారు. తర్వాత కర్ణాటకకి సంబంధించి కూడా అరుణ్ సింగ్ ఒక కీలక నాయకుడిగా వ్యవహరించాడు. ఈ రెండు రాష్ట్రాల సమన్వయం విషయంలో అరుణ్ సింగ్కి మంచి మార్కులు పడ్డాయి అధిష్టానం దృష్టిలో. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్కి నియమించినట్టుగా చెప్పుకుంటున్నారు. అలానే మరికొన్ని కీలకమైనటువంటి అంశాలని అరుణ్ సింగ్ గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంటెంట్గా ఉన్నటువంటి అరుణ్ సింగ్ ఆర్థిక వ్యవహారాల నిపుణుడు. పార్టీకి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు నిర్వహించడంతో పాటు జాతీయ స్థాయి ఆర్థిక అంశాలకు సంబంధించినటువంటి విధాన నిర్ణయాల్లో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. ఈ నేపథ్యంలోనే రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగేటువంటి క్రమంలో ప్రత్యేక బాధ్యతలు అప్పగించడం అనేది పరిపాటిగా జరిగింది. ఇటీవల జరిగినటువంటి అంటే గతంలో చూస్తే కనుక ఒరిస్సా ఎలక్షన్స్ సమయంలో కూడా అరుణ్ సింగ్ పాత్ర చాలా కీలకమైనటువంటి పాత్ర. అక్కడ బిజు జనతాదళ్తో విభేదాలు వచ్చిన తర్వాత పార్టీని బలోపేతం చేసి గత ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో, ఒరిస్సాలో ముఖ్యంగా తొమ్మిది సీట్లు గెలుచుకోవడానికి ఆయన చేసినటువంటి సారథ్యమే కీలకం అనేటువంటి విషయాన్ని భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా ఈ వ్యవహారాల పర్యవేక్షణ బాధ్యతల్ని అరుణ్ సింగ్కి అప్పగించింది. సో రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో స్థానిక నాయకత్వం మధ్య ఉన్నటువంటి విభేదాలు, పొత్తులో వస్తున్నటువంటి సమస్యలు, వీటన్నిటిని సమన్వయం చేసేటువంటి బాధ్యతని పూర్తిగా అరుణ్ సింగ్ చూస్తారు. ఆయనకి సహాయకారిగా మరొక ఇన్ఛార్జ్గా సిద్ధార్థనాథ్ సింగ్ని పార్టీ నియమించినటువంటి పరిస్థితి ఉంది. సిద్ధార్థనాథ్ సింగ్ కూడా మనం చూస్తే అరుణ్ సింగ్ రాజ్యసభలో కూడా సభ్యుడు కాబట్టి అనేక పాలసీ నిర్ణయాల్లో ఆయన కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి పరిస్థితి ఉంది. స్వయంగా చార్టెడ్ అకౌంట్ అయినటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, అలానే మేనిఫెస్టో తయారీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రంలో ఎన్నికల ప్రచార సమయంలో ఇవ్వబోయేటువంటి హామీలపైన కూడా అరుణ్ సింగ్ ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెడతారనేది ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. అంటే అలవి కాని హామీలను ఇవ్వడం ద్వారా రాష్ట్రంలో ఇబ్బందులు ఎదుర్కోకూడదనేటువంటి ఆలోచనతోనే భారతీయ జనతా పార్టీ ఈ నిర్ణయం తీసుకుందని భావిస్తున్నారు. సో ఆర్థిక వ్యవహారాల నిపుణుడు కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలు, అప్పుల దగ్గర నుంచి విభజన వలన ఏర్పడినటువంటి సమస్యల వరకు కూడా సమగ్రంగా అధ్యయనం చేయడం ద్వారా వాటికి సముచితమైనటువంటి పరిష్కారాలను సూచించడం ద్వారా ఎన్నికల మేనిఫెస్టో రూపకల్పనలో కూడా ఆయన కీలక పాత్ర పోషించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక మరొక నాయకుడు చూస్తే కనుక సిద్ధార్థనాథ్ సింగ్, ఎస్ఎన్ సింగ్, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆయన భారత మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి కుమారుడు, అలానే ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైనటువంటి నాయకుడు. ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పశ్చిమ బెంగాల్కి సంబంధించి ఆ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్గా కూడా వ్యవహరిస్తున్నారు. సో బెంగాల్ రాజకీయాల గురించి బీజేపీలో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అక్కడ మమతా బెనర్జీ వర్సెస్ బీజేపీ నడుస్తున్నటువంటి పోటాపోటీ వాతావరణంలో కూడా అక్కడ పార్టీని బలంగా నిలబెట్టినటువంటి నాయకుడు అనేటువంటి నమ్మకం అధిష్టానంలో ఉండడం, మరీ ముఖ్యంగా ఆయన ఎమ్మెల్యేగా ఆయన ప్రస్థానం ప్రారంభించడమే బహుజన సమాజ్ పార్టీకి సంబంధించినటువంటి బలమైన నేతలను ఓడించి ఉత్తరప్రదేశ్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. మొదటి టర్మ్లోనే ఆయనకి మంత్రివర్గంలో చోటు దక్కినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఈక్వేషన్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో కీలకమైనటువంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. అలానే పార్టీల మధ్య, మూడు పార్టీల మధ్య సమన్వయంతో పాటు ఇవ్వబోయేటువంటి హామీలు, రాబోయేటువంటి రోజుల్లో ఆచరణశీలమైనటువంటి హామీలు, ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని వీరిద్దరి నియామకాన్ని భారతీయ జనతా పార్టీ చేసిందనేటువంటి భావన కలుగుతుంది. బలమైనటువంటి దక్షిణ భారతంలో బలమైనటువంటి నిర్మాణాన్ని చేయాలి పార్టీకి అని ఆశిస్తున్నటువంటి తరుణంలో వీరి నియామకం వల్ల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎటువంటి పరిణామాలు జరగబోతున్నాయి, ముఖ్యంగా ఎన్డీఏ పరంగా జరగబోయేటువంటి పోటీలో తెలుగుదేశం, బీజేపీ, Janasena కూటమిని నడిపించడంలో వీరి పాత్ర మరింత కీలకం కాబోతుందనేది ఢిల్లీ నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో వీళ్ళ ఎంట్రీ తర్వాతే అభ్యర్థుల ప్రకటనలు, మిగిలినటువంటి లిస్టులకు సంబంధించి మూడో జాబితాల ప్రకటన పెండింగ్లో ఉంది. తెలుగుదేశం, Janasena పార్టీలకు సంబంధించి బీజేపీ కూడా తమ లోక్సభ అభ్యర్థులు ఖరారు చేయడంతో పాటు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులు కూడా ప్రకటించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ డైరెక్షన్తో ఇక ఆంధ్రప్రదేశ్ బీజేపీ శాఖకి ఒక స్పష్టమైనటువంటి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. ఈ సమస్యలన్నింటినీ కూడా అధిష్టానం ముందర పెట్టేటువంటి పని లేకుండా దాదాపుగా పరిష్కర్తలుగా వ్యవహరించేటువంటి వాళ్ళు, ట్రబుల్ షూటర్స్గా పార్టీలో భావించేటువంటి వాళ్ళకి నేరుగా ఈ బాధ్యతలు అప్పగించినటువంటి తరుణంలో అతి తొందరలోనే అన్ని సమస్యలకి పరిష్కారం ఇచ్చే అవకాశం ఉంటుందని ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ముఖ్యంగా పార్టీ నుంచి కనుక మనం చూస్తే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూల పరిస్థితులపైన కూడా వీళ్ళు ప్రత్యేకమైనటువంటి అధ్యయనం చేయనున్నారు. రాబోయే రోజుల్లో పార్టీ నిర్మాణాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా వీళ్ళు సూచించబోయేటువంటి సూచనలు మరింత ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయని పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.